బలోపేతం లేదు తద్వారా అనేక కార్యక్రమాల్లో ప్రదర్శన ఉంటే తాము తాము సంపాదించుకోవడానికి ఫీల్ మూడు వందల అయితే ఇది రాజకీయ కక్ష కాదు ఇది ఈ స్టేట్ గవర్నమెంట్ పెట్టిన ఈ సెల్ కంపెనీ ద్వారా డబ్బులు ఎక్కడికెక్కడి ఎలా మూడు రోజులు పెట్టకపోవచ్చు చివరికి అవి చంద్రబాబు పెట్టారు అనేక వ్యవస్థలో చాలా మొదటి విషయాలు మనం గమనించాం పంతాలు అన్నప్పుడు సామాజిక సమతుల్యత దెబ్బతించాలని ఒక సామాజిక వర్గం వారు చేసేస్తే ఆ గడువు బలమైన వర్గాల వారికి అప్పుడు అభివృద్ధి జరగకుండా అడుగడుగున అడుగున అడ్డకులు సృష్టించిన సందర్భంగా మేము హైకోర్టులో చూసాం ఆయనకున్న బలవంత వ్యవస్థలో మనుషులు మీడియా బలం ప్రజల్లో బలం లేదు దాన్ని మనం సమర్థవంతంగా మన లీగల్ సైల్ న్యాయవాదాలు ఎదుర్కోవడంలో విఫలమవుతున్నారు దానికి ప్రధాన కారణాలు చెప్తాం ఈ చట్టం జగన్మోహన్ రెడ్డి చేసిన తర్వాత ఇది ఇప్పటికే దాదాపు ముప్పై రకాల డాక్యుమెంట్ల రూపంలో నిజిస్టార్ ఆఫీసులో కానీ డెవలింగ్ ఆఫీసుల్లో కానీ ఈ దేశంలో దాదాపు డెబ్బై శాతం సిబిల్ తీసుకువచ్చు అదే అభివృద్ధి చెందడానికి దేశంలో ఐదు శాతం కంటే తక్కువ సివిల్ తీసుకుంటున్నాయే అనే దీంతో ఇప్పుడు కాదు కేంద్ర ప్రభుత్వం గతంలోనే రెండు వేల పదకొండులో ఈ సివిల్ డిస్బ్యూట్స్ ఎలా తగ్గించాలనే దాంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేయడం జరిగింది ఆ ఎక్స్పర్ట్ కమిటీ మోడల్ యాక్ట్ తయారు చేశారు ఆయోగ్ ఒక మోడల్ యాక్ట్ చేసి అన్ని రాష్ట్రాలకు సరఫరా చేసింది దాని ప్రకారం మన రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఈ మోడల్ యాక్ట్ ని ఒకసారి చర్చించి సెంట్రల్ పంపించి రాష్ట్రపతి ఆమోదముద్ర కోసం పంపిస్తే కొన్ని కోరిక మరోసారి ఈ అసెంబ్లీ చర్చించింది తర్వాత కొన్ని సంవత్సరాలతో ముందుకు తీసుకెళ్ళింది ప్రధానంగా ఇప్పటి వరకు ఉన్నది ప్రిజప్టివ్ టైటిల్ కన్క్లూజివ్ టైటిల్ అనేది ఏ రైతులకు లేదు ఓన్లీ అప్పులు మాత్రమే ఇంతవరకు రిజిస్టర్ చేస్తున్నారు డాక్యుమెంట్ మాత్రమే రిజిస్టర్ చేస్తున్నారు కన్క్లూజివ్ టైటిల్ లేదనే ఉద్దేశంతోనే సుదీర్ఘంగా చర్చించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది ఏదైనా యాక్ట్ యాక్తే లేకపోతే దాంట్లో ప్రొవిజన్స్ కొన్ని తప్పు ఉన్నాయంటే ఈ ప్రభుత్వాన్ని సూచనలు సలహాలు ఇవ్వడం అని చెప్పి చెప్పాలి ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలే సమగ్ర భూ సర్వే కంప్లీట్ అయితే దాదాపు వంద సంవత్సరాల క్రితం సమగ్ర భూ సర్వే చేశారు కాబట్టి ఇప్పుడు సమగ్ర భూ సర్వే జరపడం ద్వారా అత్యంత ఆధునికమైన శాటలైట్స్ తో రోవర్స్ తో డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా ఇవాళ సర్వేలు జరుపుతా ఉన్నారు ఇప్పటికి రెండు వేల గ్రామాల్లో సర్వే జరిపి సరిహద్దు రాళ్ళు నిర్ణయిస్తే ఒక్క తగాల కూడా రాలే ఏదో చెందుతున్న నా పది ఒక రెండు అడుగులు లేకపోతే ఇంకో రెండు అడుగులు ఆక్యుపై చేస్తున్నారు అనే సందర్భంలో ఈ అత్యంత ఆధునికమైన పద్ధతుల్లో సర్వే చేయడం వల్ల వాటన్నింటినీ ప్రజలు పోగలుగుతున్నారు ఇంకా పదహైదు వేల గ్రామాల్లో సర్వే చేయాల్సింది కాబట్టి ఈ సమగ్ర భూ సర్వే జరిగిన తర్వాతనే ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతుంది ఇంకోటి ఇంతవరకు రూల్స్ బ్లేమ్ చేయలేమన్నాం కాబట్టి ఆ రూల్స్ బ్లేమ్ చేసేదానికి ఇంకా